ఓం శాంతి. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ ముప్పై పదకొండు రెండు వేల నాలుగు. ఇప్పుడు మీ నడవడిక మరియు ముఖం ద్వారా బ్రహ్మ బాబా సమానమైన అవ్యక్త రూపాన్ని చూపించండి. సాక్షాత్కార మూర్తులుగా అవ్వండి. ఈరోజు భాగ్య విధాత అయిన తండ్రి తమ నలువైపులా ఉన్న శ్రేష్ఠ భాగ్యవంతులైన పిల్లలను చూసి హర్షిస్తున్నారు. మొత్తం కల్పంలో ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం మరెవ్వరికీ ఉండదు. కల్పకల్పం యొక్క పిల్లలైన మీరే ఈ భాగ్యం యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకుంటారు. మీ కల్పకల్పపు అధికారం యొక్క భాగ్యం గుర్తుందా? ఈ భాగ్యం ఎందుకు సర్వశ్రేష్ఠ భాగ్యం? ఎందుకంటే స్వయం భాగ్యవిధాత అయిన తండ్రే ఈ శ్రేష్ఠ భాగ్యంతో కూడిన దివ్య జన్మను పిల్లలైన మీకిచ్చారు. ఎవరికైతే జన్మే భాగ్యవిధాత ద్వారా జరుగుతుందో దానికంటే శ్రేష్ఠ భాగ్యం మరేది ఉండనే ఉండదు. మీ భాగ్యం యొక్క నష స్మృతిలో ఉంటుందా? మీ భాగ్యం యొక్క లిస్టు తీసినట్లయితే ఎంత పెద్ద లిస్టు ఉంటుంది. బ్రాహ్మణులైన మీ యొక్క భాగ్యశాలి జీవితంలో అప్రాప్తి అనే వస్తువేదీ లేదు. అందరి మనసులలో మీ భాగ్యం యొక్క లిస్ట్ స్మృతిలోకి వచ్చిందా? స్మృతిలోకి తీసుకురండి. వచ్చిందా స్మృతిలోకి? హృదయం ఏ పాట పాడుతుంది? వాహ భాగ్యవిధాత మరియు వాహన భాగ్యం. ఈ శ్రేష్ఠ భాగ్యం యొక్క విశేషత ఏమిటంటే ఒక్క భగవంతుని ద్వారా మూడు సంబంధాల ప్రాప్తి ఉంది. ఒక్కరి ద్వారా ఒక్కరిలో మూడు సంబంధాలు. అవి జీవితంలో విశేష సంబంధాలుగా గాయనం చేయబడ్డాయి. తండ్రి, శిక్షకుడు, సద్గురువు. ఎవరికీ కూడా ఒక్కరి ద్వారా మూడు విశేష సంబంధాలు మరియు ప్రాప్తులు ఉండవు. మీరు నషాతో అంటారు, వారు మా తండ్రి కూడా, శిక్షకుడు కూడా, సద్గురువు కూడా అని. బాబా ద్వారా సర్వ ఖజానాల గని ప్రాప్తించింది. ఖజానాల లిస్టు కూడా స్మృతిలోకి వచ్చింది. ఏ ఏ ఖజానాలు బాబా ద్వారా లభించాయి అన్నది స్మృతిలోకి తీసుకురండి. లభించాయా లేక లభించాలా? ఏమంటారు? బాలకులు కాబట్టి ఎలాగో యజమానులుగా ఉండనే ఉన్నారు. శిక్షకుని ద్వారా శిక్షణతో శ్రేష్ఠ పదవి యొక్క ప్రాప్తి కలిగింది.
మామూలుగా చూసినా సరే ప్రపంచంలో కూడా అన్నింటికంటే శ్రేష్టమైన పదవి రాజ్య పదవి అని అంటూ ఉంటారు. మరి మీరైతే డబల్ రాజులుగా అయ్యారు. వర్తమానంలో స్వరాజ్యాధికారులు మరియు భవిష్యత్తులో అనేక జన్మలు రాజ్య పదవికి అధికారులు. చదువు ఒక్క జన్మది, అది కూడా చిన్నపాటి జన్మది. కాని పదవి యొక్క ప్రాప్తి అనేక జన్మలకు లభిస్తుంది. అంతేకాక రాజ్యం కూడా అఖండమైన స్థిరమైన నిర్విఘ్న రాజ్యం. ఇప్పుడు కూడా స్వరాజ్యాధికారి నిశ్చింత చక్రవర్తులు, అంతేనా? నిశ్చింత చక్రవర్తులుగా అయ్యారా? ఎవరైతే నిశ్చింతగా ఉన్నారో వారు చేతులెత్తండి. నిశ్చింతగా ఉన్నారా? కొంచెం కూడా చింత లేదా? చూడండి, ఎప్పుడైనా ఏదైనా పపెట్ షో, తోలుబొమ్మలాట ఎదురుగా వచ్చిందంటే ఆ సమయంలో చింత కలుగుతుందా? మాయ యొక్క పపెట్ షో, తోలుబొమ్మలాట ఎదురుగా వస్తుందా రాదా? అప్పుడు కొంచెం కొంచెం చింత కలుగుతుందా? కలగదా? కొంచెం చింత చింతన నడుస్తుందా లేక నడవదా? అలాగే శ్రేష్ఠ భాగ్యం ఇప్పట్నుండే నిశ్చింత చక్రవర్తులుగా తయారు చేస్తుంది. ప్రస్తుతం కొద్దో గొప్ప విషయాలేవైతే వస్తాయో అవి భవిష్యత్తులో ఇంకా అనుభవజ్ఞులుగా పరిపక్వంగా తయారు చేసేటటువంటివి. ఇప్పుడైతే అందరూ ఈ రకరకాల విషయాల యొక్క అనుభవజ్ఞులుగా అయిపోయారు కదా. గాబరా అయితే పడరు కదా. ప్రశాంతంగా సాక్షి స్థితి అనే సీట్పై కూర్చుని ఈ తోలుబొమ్మలాటం చూడండి, కార్టూన్ షోను చూడండి. అసలు అదేమీ కాదు, అది కార్టూన్ మాత్రమే. ఇప్పుడైతే దృఢంగా అయిపోయారు కదా. ఇప్పుడు దృఢంగా ఉన్నారా లేక అప్పుడప్పుడు గాబరా పడతారా? అది కాగితపు పులిలా వస్తుంది. కాగితంతో తయారైనదే, కాని పులి రూపంలో వస్తుంది. ఇప్పుడు సమయం అనుసారంగా అనుభవి మూర్తులుగా అయ్యి సమయానికి, ప్రకృతికి, మాయకు ఛాలెంజ్ చేయండి. రండి, మేం విజయులము. విజయం యొక్క ఛాలెంజ్ చేయండి. మధ్య మధ్యలో దగ్గొస్తూ ఉంది. ఈరోజు వాయిద్యం కాస్త బాగోలేదు. అయినా కానీ కలిసేది ఉంది కదా.
బాప్దాదా వద్దకు రెండు గ్రూపులు పదే పదే వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి? రెండు గ్రూపులు బాప్దాదాతో మేం సిద్ధంగా ఉన్నాము అని అంటున్నాయి. ఒకటేమో ఈ సమయం ప్రకృతి మరియు మాయా, ఇప్పుడు నా రాజ్యం పోనున్నది అని మాయ అర్థం చేసుకుంది. మరియు రెండవ గ్రూప్ అడ్వాన్స్ పార్టీ వారు. రెండు గ్రూపులు డేట్ అడుగుతున్నాయి. విదేశాల్లోనైతే ఒక సంవత్సరం ముందే డేట్ ఫిక్స్ చేస్తారు కదా, మరియు ఇక్కడ ఆరు నెలల ముందు చేస్తారా? భారత్లో వేగంగా వెళ్తారు. పదిహేను రోజుల్లో కూడా ఏదైనా ప్రోగ్రాం డేట్ ఫిక్స్ అయిపోతుంది. మరి సమాప్తి, సంపన్నత, బాబా సమానంగా తయారయ్యే డేట్ ఏమిటి? వారు బాప్దాదాని అడుగుతారు. ఈ డేట్ను ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు ఫిక్స్ చేయాలి. వీలవుతుందా? డేట్ ఫిక్స్ అవ్వగలదా? పాండవులు చెప్పండి, ముగ్గురు చెప్పండి. బాప్దాదా నిర్వైర్ బాయ్జీ, రమేష్ బాయ్జీ, బ్రిజ్మోహన్ బాయ్జీని అడుగుతున్నారు. డేట్ ఫిక్స్ అవ్వగలదా? చెప్పండి, అవ్వగలదా? లేక అకస్మాత్తుగా జరగనున్నదా? డ్రామాలో ఫిక్స్ అయ్యుంది, కానీ దాన్ని ప్రాక్టికల్లోకి తీసుకురావాలా లేక వద్దా? మరి అది ఎప్పుడు చెప్పండి? అవుతుందా? అకస్మాత్తుగా అవుతుందా? డేట్ ఫిక్స్ అవ్వదా, అవుతుందా? ముందులైన వారు చెప్పండి, అవుతుందా? డ్రామాను ప్రాక్టికల్లోకి తీసుకువచ్చేందుకు మనసులో డేట్ యొక్క సంకల్పం చేయవలసి ఉంటుంది అని ఎవరైతే అంటారో వారు చేతులెత్తండి. చేయాల్సి ఉంటుందా? వీరు చేతులెత్తటం లేదు. అకస్మాత్తుగా అవుతుందా? డేట్ను ఫిక్స్ చేయగలరా? వెనక ఉన్నవారికి అర్థమైందా? అకస్మాత్తుగా జరగనున్నది అనేది నిజమే, కానీ స్వయాన్ని తయారు చేసుకునేందుకు లక్ష్యాన్నైతే తప్పకుండా పెట్టుకోవాల్సి ఉంటుంది. లక్ష్యం లేకపోతే సంపన్నంగా అవ్వటంలో నిర్లక్ష్యం వచ్చేస్తుంది. మీరు చూడండి, ఎప్పుడైతే డేట్ ఫిక్స్ చేస్తారో అప్పుడే సఫలత లభిస్తుంది. ఏదైనా ప్రోగ్రాంకు డేట్ ఫిక్స్ చేస్తారు కదా, తయారవ్వాల్సిందే. ఈ సంకల్పమైతే చేయాల్సి ఉంటుంది కదా, లేక అవసరం లేదా? డ్రామాలో దానంతటదే జరిగిపోతుందా? ఏమనుకుంటున్నారు? మొదటి లైన్ వారు చెప్పండి. ప్రేమ్, డెహ్రాడూన్ ప్రేమ్ దీది, మీరు చెప్పండి.
చేయాల్సి ఉంటుందా? చేయాల్సి ఉంటుందా? జయంతి చెప్పండి, చెయ్యాల్సి ఉంటుందా? అదెప్పుడవుతుంది? సమయం వచ్చినప్పుడు అంతిమంలో అవుతుందా? సమయం సంపన్నంగా తయారు చేస్తుందా లేక మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తారా? బాప్దాదా చూశారు, స్మృతిలో జ్ఞానం కూడా ఉంటుంది, నష కూడా ఉంటుంది, నిశ్చయం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు దానికి అదనంగా ఇంకొకటి జరగాలి. అదేమిటంటే నడవడిక మరియు ముఖం ద్వారా కనిపించాలి. బుద్ధిలో అన్నీ గుర్తుంటాయి, స్మృతిలోకి కూడా వస్తాయి. కానీ ఇప్పుడు స్వరూపంలోకి రావాలి. సాధారణ రూపంలో ఉన్నా కానీ ఒకవేళ ఎవరైనా పెద్ద వృత్తిలో ఉన్నవారైతే లేక ధనవంతుల పిల్లల్లో చదువుకున్నవారైతే వీరెవరో ప్రత్యేకమైన వారు అన్నది వారి నడవడిక ద్వారా కనిపిస్తుంది. వారిలో ఏదో ప్రత్యేకత కనిపిస్తుంది. మరి ఇంత గొప్ప భాగ్యం ఉంది, వారసత్వం కూడా ఉంది, చదువు మరియు పదవి కూడా ఉన్నాయి, స్వరాజ్యమైతే ఇప్పుడు కూడా ఉంది కదా, ప్రాప్తులు కూడా అన్నీ ఉన్నాయి. కానీ నడవడిక మరియు ముఖం ద్వారా భాగ్య సితార మస్తకంలో మెరుస్తూ కనిపించాలి. ఇప్పుడు ఇది అదనంగా జరగాలి. ఇప్పుడు ప్రపంచంలోని వారికి శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మలైన మీ ద్వారా ఈ అనుభవం జరగబోతుంది. జరగాలి కాదు, జరగబోతుంది. అదేమిటంటే వీరు మా ఇష్టదేవతలు, ఇష్టదేవీలు, వీరు మావారు. ఏ విధంగానైతే బ్రహ్మబాబాలో చూశారు కదా, సాధారణ తనువులో ఉంటూ కూడా ఆది సమయంలో కూడా బ్రహ్మబాబాలో ఏం కనిపించేది? కృష్ణుడు కనిపించేవారు కదా. ఆదిలోని వారికి అనుభవం ఉంది కదా. ఏ విధంగా ఆదిలో బ్రహ్మబాబా ద్వారా కృష్ణుడు కనిపించేవారో అలా చివర్లో ఏ రూపం కనిపించేది? అవ్యక్త రూపం కనిపించేది కదా. నడవడికలో ముఖంలో కనిపించింది కదా. ఇప్పుడు బాప్దాదా విశేషంగా నిమిత్తమైన పిల్లలకు ఈ హోంవర్క్ నిస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మ బాబా సమానంగా అవ్యక్త రూపం కనిపించాలి. కనీసం నూటెనిమిది మాలలోని మణుల్లోనైనా ముఖం మరియు నడవడిక ద్వారా కనిపించాలి.
నూటెనిమిది మాలలోని మణులెవరు అని బాప్దాదా పేర్లైతే కోరుకోవటం లేదు, పేర్లు చెప్పటం లేదు. కాని వారి నడవడిక మరియు ముఖం ద్వారా స్వతహాగానే ప్రత్యక్షమవ్వాలి. ఈ హోంవర్క్ను బాప్దాదా నిమిత్తులైన పిల్లలకు విశేషంగా ఇస్తున్నారు. వీలవుతుందా? అచ్చా, ఎంత సమయం కావాలి? మేం ఆలస్యంగా వచ్చాం కదా అని భావించకండి. ఇది సమయం యొక్క విషయం కాదు. మేమొచ్చి కొన్ని సంవత్సరాలే అయింది కదా అని ఎవరైనా అనుకుంటున్నారా? ఎవరైనా ఆలస్యంగా వచ్చినా వేగంగా వెళ్ళొచ్చు మరియు వేగంగా వెళ్ళి మొదటి నంబర్లోకి రావచ్చు. ఇది కూడా బాప్దాదా యొక్క ఛాలెంజ్. మీరు చేయగలరు, ఎవరైనా చేయగలరు, చివర్లోని వారు కూడా చేయగలరు. కేవలం లక్ష్యం పక్కాగా పెట్టుకోండి. చెయ్యాల్సిందే, జరగాల్సిందే. డబల్ విదేశీయులు చేతులెత్తండి. మరి డబల్ విదేశీయులు ఏం చేస్తారు? డబల్ ఛాన్స్ తీసుకుంటారు కదా. బాప్దాదా పేరు అనౌన్స్ చెయ్యరు, కానీ వారు వీరు అని వారి ముఖమే చెప్తుంది. ధైర్యముందా? మొదటి లైన్ వారిని బాప్దాదా చూస్తున్నారు. ఉందా? ధైర్యం ఉందా? ఒకవేళ ధైర్యం ఉన్నట్లయితే చేతులెత్తండి. ధైర్యం ఉంటే వెనకవారు కూడా చేతులెత్తొచ్చు. ఎవరైతే తమకు తాముగా ముందుకొచ్చి బాధ్యతను తీసుకుంటారో వారే అర్జునులు. అచ్చా, బాప్దాదా రిజల్ట్ చూసేందుకు ఏమేం పురుషార్థం చేస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు అన్న ఈ రిజల్ట్ చూసేందుకు ఆరు నెలలు ఇస్తున్నారు. ఆరు నెలలు రిజల్ట్ చూస్తారు, ఆ తర్వాత ఫైనల్ చేస్తారు. సరేనా? ఎందుకంటే ఇప్పుడు సమయం యొక్క వేగం తీవ్రంగా ముందుకు వెళ్తుంది. ఇది కనిపిస్తుంది. రచన వేగంగా వెళ్ళకూడదు, రచయిత వేగంగా ఉండాలి. ఇప్పుడు కొంచెం వేగం పెంచండి. ఇప్పుడిక ఎగరండి. నడుస్తున్నాము అని కాదు, ఎగురుతున్నాము అన్నట్లుండాలి. జవాబిచ్చేటప్పుడు చాలా మంచి జవాబిస్తారు. మేమే కదా తయారయ్యేది, ఇంకెవరవుతారు? బాప్దాదా సంతోషిస్తారు. కాని ఇప్పుడు మనుషులున్నారు కదా, వారు ఏదైనా చూడాలనుకుంటున్నారు. బాప్దాదాకు గుర్తుంది, ఆదిలోని పిల్లలైన మీరు సేవకు వెళ్ళినప్పుడు పిల్లల ద్వారా కూడా సాక్షాత్కారాలు జరిగేవి. ఇప్పుడు సేవ మరియు స్వరూపము రెండింటి వైపు అటెన్షన్ ఉండాలి. మరి ఏం విన్నారు?
ఇప్పుడు సాక్షాత్కార మూర్తులుగా అవ్వండి. సాక్షాత్తు బ్రహ్మ బాబాగా అవ్వండి. అచ్చా, ఈరోజు కొత్త కొత్త పిల్లలు కూడా చాలామంది వచ్చారు. మీ స్నేహశక్తితో అందరూ చేరుకున్నారు. అందుకే బాప్దాదా విశేషంగా కొత్త కొత్త పిల్లలెవరైతే వచ్చారో వారిలోని ప్రతి ఒక్కరికి పేరు సహితంగా పదమాల రెట్లుగా అభినందనలను ఇస్తున్నారు. దాంతోపాటుగా వరదాత వరదానం ఇస్తున్నారు. సదా బ్రాహ్మణ జీవితంలో జీవిస్తూ ఉండండి, ఎగురుతూ ఉండండి. అచ్చా, సేవా టర్న్ పంజాబ్ వారిది. పంజాబ్ వారు లేవండి. చాలా మంచిది. ఈ విధిని కూడా బాగా తయారు చేశారు. ప్రతి జోన్కు అవకాశం లభిస్తుంది. ఒకటేమో యజ్ఞ సేవ ద్వారా ఒక్కొక్క అడుగులో పదమాల సంపాదన జమ అవుతుంది. ఎందుకంటే చాలా వరకు ఏ కర్మ చేస్తున్నా సరే యజ్ఞసేవ గుర్తుంటుంది. మరియు యజ్ఞసేవ గుర్తు రావడంతో యజ్ఞ రచయితైన బాబా తప్పకుండా గుర్తుకొస్తారు. కనుక సేవలో కూడా ఎక్కువలో ఎక్కువగా పుణ్యఖాతం జమ చేసుకుంటారు. మరియు ఎవరైతే సత్యమైన పురుషార్థి పిల్లలుంటారో వారు తమ స్మృతి చాట్ను సహజంగా మరియు నిరంతరమైందిగా తయారు చేసుకోగలరు. ఎందుకంటే ఇక్కడ ఒకటేమో మహారథుల సాంగత్యం ఉంది. సాంగత్యం యొక్క రంగు సహజంగా అంటుకుంటుంది. అటెన్షన్ పెట్టినట్లయితే ఈ ఎనిమిది పది రోజులు ఏవైతే లభిస్తాయో వీటిలో చాలా మంచి ఉన్నతి చేసుకోగలరు. సాధారణ రీతిలో సేవ చేస్తే అంత లాభం ఉండదు, కానీ అవకాశం ఉంది. ఒకటేమో సహజ నిరంతర యోగిగా అయ్యేందుకు, పుణ్యఖాతాను జమ చేసుకునేందుకు మరియు అతి పెద్ద పరివారం యొక్క నషాలో సంతోషంలో ఉండేందుకు అవకాశం ఉంది. కావున పంజాబ్ వారికి అవకాశం లభించింది. ప్రతి జోన్ వారికి లభిస్తుంది. కానీ లక్ష్యం పెట్టుకోండి, ఈ మూడు లాభాలు పొందాలి. ఎంత పుణ్యఖాతాను జమ చేసుకున్నారు? సహజ స్మృతి యొక్క ఉన్నతి ఎంత చేసుకున్నారు? మరియు సంఘటన లేక పరివారం యొక్క స్నేహాన్ని, సమీపతను ఎంత అనుభవం చేసుకున్నారు? ఈ మూడు విషయాలలో రిజల్ట్ను ప్రతి ఒక్కరూ తమది తాము చూసుకోవాలి. డ్రామాలో అవకాశమైతే లభిస్తుంది, కానీ ఆ ఛాన్స్ను తీసుకునే ఛాన్సలర్గా అవ్వండి.
మరి పంజాబ్ వారైతే తెలివైన వారు కదా. మంచిది. పెద్ద సంఖ్యలో కూడా వచ్చారు మరియు సేవ కూడా పెద్ద మనసుతో లభించింది. వచ్చిన సంఖ్య కూడా బాగా వచ్చింది. బావుంది. సంఘటన బాగుంది. ఈరోజు రెండు వర్గాల వారు వచ్చారు. గ్రామ వికాస్ వర్గం వారు మరియు మహిళా వర్గం వారు మీటింగ్ కోసం వచ్చారు. మహిళా వర్గం వారు లేచి నిలబడండి. ఇందులో మెజారిటీ టీచర్లున్నారా? టీచర్లు చేతులెత్తండి. మంచి అవకాశము. సేవకు సేవ మరియు సేవతో పాటు మేవ ఫలము. సంఘటన యొక్క మరియు బాబా మిలనం యొక్క ఆనందాన్ని పొందండి. కావున సేవ మరియు మేవ అనగా ఫలము రెండూ లభించాయి. మంచిది. ఇప్పుడు ఏదైనా కొత్త ప్లాన్ను తయారు చేశారా? ఎవరైనా సరే, మహిళా వర్గం వారైనా లేక వేరే వర్గానికి చెందినవారైనా గ్రూప్స్ తయారయ్యాయి. కావున ప్రతి గ్రూప్ విశేషంగా ప్రాక్టికల్గా నడవడిక మరియు ముఖం ద్వారా ఏదో ఒక గుణం లేక శక్తి కనిపించే విధంగా బాధ్యతను తీసుకోవాలి. ఉదాహరణకు ఈ గ్రూప్ వారము అనగా మహిళా గ్రూప్ వారము ఈ గుణాన్ని లేక శక్తిని ప్రాక్టికల్గా ప్రత్యక్ష రూపంలోకి తీసుకువస్తాము. ఇలా ప్రతి వర్గం వారు విశేషంగా ఏదో ఒక దానిని ఫిక్స్ చేసుకోవాలి. మరియు ఎలాగైతే పరస్పరం సర్వీస్ రిజల్ట్ను నోట్ చేసుకుంటారో అలా పరస్పరం ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారానైనా లేక సంఘటనలోనైనా ఇది కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. కావున ముందుగా మీరు చేసి చూపించండి. మహిళా వర్గం వారు చేసి చూపించండి. సరేనా? ప్రతి వర్గం వారు ఏదో ఒక ప్లాన్ను తయారు చేయాలి మరియు సమయం ఫిక్స్ చేసుకోండి. ఇంత సమయంలో ఇంత శాతం ప్రాక్టికల్లోకి తీసుకురావాలి అని. ఇక అప్పుడు బాప్దాదా ఏదైతే కోరుకుంటున్నారో నడవడిక మరియు ముఖంపై రావాలి అని అదొచ్చేస్తుంది. కావున ఈ ప్లాన్ను తయారు చేసి బాప్దాదాకి ఇవ్వండి. ప్రతి వర్గం వారు ఏం చేస్తారు? ఏ విధంగా సేవా ప్లాన్ను నోట్ చేస్తారు కదా, అలా ఇది చేసివ్వండి. సరే కదా? చేసివ్వండి. మంచిది. చిన్న చిన్న సంఘటనలు అద్భుతం చేయగలవు. సరే, టీచర్లేమనుకుంటున్నారు? చేయగలరా? చెయ్యగలరా? అయితే ప్లాన్ తయారు చేయండి. అచ్చా, సేవకు అభినందనలు.
గ్రామ్ వికాస్ వర్గం వారు లేచి నిలబడండి. ఇప్పటి వరకు గ్రామ్ వికాస్ వర్గం వారు ఎన్ని గ్రామాలను పరివర్తన చేశారు? ఎన్ని గ్రామాలలో చేశారు? అక్కడున్నవారు ఇలా సమాధానమిచ్చారు. ఏడు గ్రామాల్లో చేశాము. ఒక గ్రామంలో డెబ్బై ఐదు శాతం వరకు పని జరిగింది. ఈ మీటింగ్లో ప్రోగ్రాం తయారు చేశాము. సమయం యొక్క పిలుపు స్వచ్ఛ స్వర్ణిమ గ్రామ్య భారత్. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రతి గ్రామాన్ని వ్యసనముక్తంగా మరియు స్వచ్ఛంగా తయారు చేసి సేవ చేస్తాము. మంచిది, ప్రాక్టికల్గా ఉంది కదా. దీని మొత్తం రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్ వద్దకు వెళ్తుందా? ఇప్పుడింకా పంపించలేదు అని వాళ్ళు సమాధానమిచ్చారు. పంపించాలి, ఎందుకంటే పల్లె పల్లెలో ప్రాక్టికల్గా ఏదైతే చేస్తున్నారో అది వాస్తవానికి ప్రభుత్వం వారి పని. కానీ మీరు సహయోగులుగా అవుతున్నారు కావున రిజల్ట్ను చూసి వారు మంచి పని చేస్తున్నారని భావిస్తారు. ఎలాంటి బులెటిన్ని తయారు చేయండంటే గవర్నమెంట్లోని ప్రముఖ వ్యక్తులందరి వద్దకు ఆ బులెటిన్ చేరుకోవాలి. పుస్తకము వద్దు, మ్యాగజైన్ వద్దు. అన్ని వైపులా జరిగిన సేవ యొక్క మొత్తం రిజల్ట్ను క్లుప్తంగా పంపించాలి. మంచిది, అభినందనలు. అచ్చా, మధ్య మధ్యలో దగ్గొస్తూ ఉంది. ఈరోజు వాయిద్యం శాంతిని కోరుకుంటుంది. అచ్చా, బాప్దాదా వద్దకు నలువైపుల నుండి సేవా రిజల్ట్ కూడా వస్తూ ఉంటుంది. మరియు విశేషంగా ఈ రోజుల్లో ఏ మూలా కూడా మిగిలిపోకూడదు, అందరికీ సందేశం లభించాలి. ఈ ప్లాన్ను ఏదైతే ప్రాక్టికల్గా చేస్తున్నారో దాని రిజల్ట్ కూడా బాగుంది. బాప్దాదా వద్దకు డబల్ విదేశీ పిల్లల యొక్క సమాచారము వచ్చింది. మరియు ఎవరెవరైతే మెగా ప్రోగ్రాంలు భారత్లో చేశారో వారి సమాచారం కూడా మొత్తం లభించింది. నలువైపులా సేవ యొక్క రిజల్ట్ సఫలతాపూర్వకంగా ఉంది. కనుక పిల్లలు ఏ విధంగా సేవలో సందేశాన్నిచ్చే రిజల్ట్లో సఫలతను ప్రాప్తి చేసుకున్నారో అలాగే వాణి ద్వారా, సంపర్కం ద్వారా, అలాగే తమ ముఖం ద్వారా ఫరిష్తా రూపం యొక్క సాక్షాత్కారాన్ని చేయిస్తూ వెళ్ళండి. అచ్చా, మొదటిసారి వచ్చినవారు చేతులెత్తండి.
చాలామంది ఉన్నారు. మంచిది. టూ లేట్, చాలా ఆలస్యం అన్న బోర్డు పెట్టకముందే వచ్చేశారు. మంచిది. అవకాశం తీసుకోండి. అద్భుతం చేసి చూపించండి. ధైర్యం ఉంచండి. బాప్దాదా సహాయం పిల్లలు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అచ్చా, బాప్దాదా నలువైపులా సాకారంలో సమ్ముఖంగా కూర్చుని ఉన్న పిల్లలకు మరియు తమ తమ స్థానాలలో దేశాలలో బాబాతో మిలనం జరుపుకునే నలువైపులా ఉన్న పిల్లలకు సేవ కొరకు, స్నేహం కొరకు మరియు పురుషార్థం కొరకు చాలా చాలా అభినందనలైతే ఇస్తున్నారు. కాని పురుషార్థంలో తీవ్ర పురుషార్థులుగా అయ్యి ఇప్పుడు ఆత్మలను దుఃఖం అశాంతుల నుండి విడిపించేందుకు మరింత తీవ్ర పురుషార్థం చేయండి. దుఃఖము, అశాంతి, భ్రష్టాచారము అతిలోకి వెళ్తున్నాయి. ఇప్పుడు అతిని అంతం చేసి అందరికీ ముక్తిధామం యొక్క వారసత్వాన్ని బాబా నుండి ఇప్పించండి. సదా ఇటువంటి దృఢ సంకల్పం కల పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి. వరదానము: నమ్రత మరియు అథారిటీ యొక్క బ్యాలెన్స్ ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే విశేష సేవాధారి భవ. ఎక్కడైతే బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు నమ్రత మరియు సత్యత యొక్క అథారిటీల బ్యాలెన్స్తో ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇస్తారో అప్పుడు అద్భుతం కనిపిస్తుంది. ఈ రూపం ద్వారానే తండ్రిని ప్రత్యక్షం చేయాలి. మీ మాటలు స్పష్టంగా ఉండాలి, అందులో స్నేహం కూడా ఉండాలి, నమ్రత మరియు మధురత కూడా ఉండాలి, అలాగే మహానత మరియు సత్యత కూడా ఉండాలి. అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. మాట్లాడుతూ ఉండగా మధ్య మధ్యలో అనుభవం చేయిస్తూ ఉండండి. తద్వారా తపనలో నిమగ్నమైన మూర్తులుగా అనుభవమవుతారు. ఇటువంటి స్వరూపంతో సేవ చేసేవారే విశేషమైన సేవాదారులు. స్లోగన్: అవసరమైన సమయానికి ఏ సాధనాలు లేకపోయినా కానీ సాధనలో విఘ్నం కలగకూడదు. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి.
కొందరు కోపం వికారం కాదు, అది అస్త్రం వంటిది అని భావిస్తారు. కాని క్రోధం జ్ఞానస్వరూపాత్మలకు మహాశత్రువు. ఎందుకంటే అనేక ఆత్మల సంబంధ సంపర్కంలోకి వచ్చినప్పుడు క్రోధం ప్రసిద్ధమవుతుంది మరియు క్రోధాన్ని చూసి బాబా పేరుకు చాలా నింద వస్తుంది. అప్పుడు అనేవారేమంటారంటే, చూసాములే జ్ఞానస్వరూపాత్మలైన పిల్లలను. అందుకే దీని అంశమాత్రాన్ని కూడా సమాప్తం చేసి సభ్యతాపూర్వకమైన వ్యవహారం చేయండి. ఓం శాంతి.